అందరికీ నమస్కారం. వైసీపీ రాజకీయాల్లో తన మాటల గారడీతో మాయ చేయగలిగినటువంటి వ్యక్తి vidudala rajini. అవతల వ్యక్తులను మాటలతో బోల్తా కట్టించి ఎంత ఉద్దండునైనా కూడా తనకున్నటువంటి వాక్చాతుర్యంతో ఇబ్బందులకు గురి చేయగలిగినటువంటి బలమైనటువంటి వాయిస్ ఉన్న లేడీ డానుగా కూడా vidudala rajiniని చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఆమె మంత్రిగా చేసిన టైంలో అవినీతి అక్రమాలకు పాల్పడిందా? ప్రస్తుతం అవే ఆమె రాజకీయానికి ఉచ్చు బిగిస్తున్నాయా? రాజీనామా చేద్దాము, పార్టీని వీడుదామని అనే అంతర్మథనంలో vidudala rajini ఉందా? రాబోయే రోజుల్లో vidudala rajini వైసీపీకి గుడ్ బై చెప్పనుందా? పేట వదిలి రేపల్లెకు వెళ్ళమన్నారు అనే ఒక్క అక్కసుతోటే వైసీపీ పై కక్ష పెట్టుకుందా? రాజకీయాల్లో పర్మనెంట్ కాన్స్టిట్యున్సీలు, పర్మనెంట్ పార్టీలు అంటూ ఉండవనేటువంటి సత్యాన్ని vidudala rajini బోధిపట్టడం లేదా, బోధించటం లేదా? రాష్ట్ర రాజకీయాల్లో, వైసీపీ రాజకీయాల్లో ఏం జరుగుతుంది? రాజకీయాల్లో పర్మనెంట్ పార్టీలు అంటూ ఏవి ఉండవు. అంతకుముందు ఒక పార్టీకి సంబంధించి వ్యక్తులు అదే పార్టీలో గెలుపైన ఓటములైనా చవి చూసేవాళ్ళు. సో అదే కోవలోకి vidudala rajini గారు కూడా వస్తారు. గతంలో తెలుగుదేశం పార్టీలో ఆమె పనిచేయటం జరిగింది. ఆ తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో ఆమె చిలకలూరుపేట ఎమ్మెల్యేగా కూడా గెలుపొందటం జరిగింది. ఫస్ట్ టైము ఒక మహిళ చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీలో కూడా వైసీపీలో ఫైర్ బ్రాండ్గా కూడా ఎదిగినటువంటి వ్యక్తి vidudala rajini గారు. ఆమె రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ రూలింగ్ టైంలో కూడా మరి వైద్య ఆరోగ్య శాఖ బాధ్యతలు కూడా ఆమె మంత్రిగా వైద్య ఆరోగ్య శాఖలో కీ రోల్ పోషించినటువంటి సందర్భం. సో ఆమె టైంలో వైద్య ఆరోగ్య శాఖలో భారీగా అవినీతి జరిగింది, భారీగా ఇబ్బందులు జరిగినాయి, కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ఇప్పటికి కూడా కొన్ని కొంతమంది ఆరోపిస్తూ ఉన్నారు. ఆమె మీద ప్రత్యక్షంగా పరోక్షంగా తెలుగుదేశం పార్టీ కూడా దాడికి దిగుతూ ఉంది. సో వీటన్నిటికీ చెక్ పెడుతూ ఆమె ఫైర్ బ్రాండ్గా వాయిస్ వినిపిస్తూ కూడా రాజకీయాల్లో ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తి vidudala rajini గారు. సో ఆమెకి ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మరి రెండు వేల ఇరవై నాలుగులో ఆమె మంత్రిగా ఉన్న టైంలోనే రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని నెలల ముందు మాత్రమే గుంటూరు వెస్ట్కు ఆమెను జగన్మోహన్ రెడ్డి గారు బదిలీ చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఎక్కడైతే కాన్స్టిట్యున్సీస్ మార్చి కొత్త ప్రయోగం చేశారో అది బెడిసి కొట్టింది. ఆ రకంగా కాన్స్టిట్యున్సీలు మారవటం వల్ల ఓడిపోయినటువంటి నలభై నుంచి అరవై మంది వ్యక్తుల్లో కూడా vidudala rajini గారు ఒకరు. ఆమె రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి తమ గోడు వెలబోసుకుంది. తాను గుంటూరు వెస్ట్లో తనకు ఇక్కడ ఇబ్బందికరంగా ఉందని చెప్పి అక్కడ ఉన్నటువంటి వైసీపీ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దల దృష్టికి తీసుకెళ్ళింది, ప్రాధేయపడింది. సో మళ్ళీ ఆమెను తీసుకొచ్చి చిలకలూరిపేట ఇన్ఛార్జిగా కూడా తీసుకొచ్చి ఆమెను కేటాయించడం జరిగింది. ఆ ఎఫెక్టు మర్రి రాజశేఖర్ గారు కూడా వైసీపీ నుంచి వీడి తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళటానికి కూడా అది కొంత ఎఫెక్ట్ జరిగిందని కూడా తెలియజేసుకోవచ్చు. సో రజనీకి వైసీపీలో మళ్ళీ ప్రయారిటీ ఇచ్చారు. చిలకలూరిపేట వైసీపీ ఇన్ఛార్జిగా ఆమెకు బాధ్యతలు ఇచ్చారు. బాగా ఆమె అక్కడ కనెక్ట్ అవుతుంది అనుకునే వేళ అక్కడ మళ్ళీ విడదల రజనీపై కూడా వేటు పడనుందని కొంత టాక్ అయితే వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె ముదిరాజు కుటుంబానికి చెందినటువంటి మరి ఒక ఫైర్ బ్రాండ్గా కూడా vidudala rajini గారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు రేపల్లె అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అక్కడ ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించి బలమైన నేత కోసం కూడా అన్వేషిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఈ మూడు కాని మూడు సార్లు జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ అరగారి సత్యప్రసాద్ గారు హ్యాట్రిక్ విజయాలను నమోదు చేయడం జరిగింది. అలాంటి మాస్ లీడర్ని ఎదుర్కోవాలంటే అదే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ప్రయోగాలు చేసినా కూడా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఈపూరు గణేష్ గారు అంత అక్కడ అట్రాక్ట్ అయినటువంటి సందర్భాలు లేవు. ఓటమి తర్వాత కూడా ప్రజలకు అంత కనెక్ట్ అవటం, ఆయన డాక్టర్ గారు వృత్తిరీత్యా ఓటమి తర్వాత కూడా అక్కడ క్యాడర్ కసిగా ఉన్నా కూడా పసలేని లీడర్లుగా అక్కడ తయారవుతున్నటువంటి సందర్భం. రజనీని రేపల్లెకి పంపించే ప్రయోగం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు. మరోవైపు అక్కడ గతంలో వైసీపీలో పనిచేసినటువంటి నాయకులు, లీడర్స్ అందరూ కూడా మళ్ళీ యాక్టివ్ రోల్ పోషిస్తారు. vidudala rajini లాంటి ఒక మాస్ లీడర్ని తీసుకొచ్చి అక్కడ పంపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మరోవైపు మోపిదేవి వెంకటరమణ కూడా వైసీపీ వైపు ఆశగా చూస్తున్న వేళ మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఓటమి తర్వాత జరిగిన పరిస్థితులు బేరీజు వేసుకొని కొత్త క్యాడర్కు అవకాశాలు ఇస్తున్నారు. వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి మళ్ళీ తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి వచ్చేటువంటి వారికి అంత ప్రాముఖ్యత ప్రాధాన్యత ఇవ్వటం లేదని కూడా మనం తెలియజేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఓటమిలో ఎక్కడెక్కడైతే గుణపాఠాలు, ఎక్కడెక్కడైతే ఇబ్బందులు పడ్డారో వాటి నుంచి కొత్తగా కూడా పాఠాలు నేర్చుకొని రాబోయే రోజుల్లో రాజకీయంగా పార్టీని ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త వ్యూహం అవలంబిస్తున్నారని మనం తెలియజేసుకోవచ్చు. ఈ క్రమంలో vidudala rajini లాంటి ఒక మాస్ లీడర్ని మొన్నే చిలకలూరిపేటలో సైలెంట్ అవ్వమని చెప్పి కొంత టాక్ వినిపించే నేపథ్యంలో ఆమె కొంత ఒక రెండు నెలల నుంచి కూడా చిలకలూరిపేటలో చిన్న చిన్న కార్యక్రమాలు, ప్రభుత్వం నిర్దేశించినటువంటి కార్యక్రమాలు, ఇన్ఛార్జి ఉందంటే ఉంది అన్నట్టుగా మాత్రమే కార్యక్రమాలు చేసేది. సైలెంట్ మోడ్ లో ఉన్నటువంటి రజని కొంత అంతర్మదనంలోకి వెళ్ళినట్టు తెలుస్తా ఉంది. గుంటూరు వెస్ట్ అన్నారు, అక్కడ ఓటమి చవి చూసింది. మళ్ళీ రేపల్లె ఇన్ఛార్జిగా అన్నారు, రేపల్లో తన వాయిస్ వినిపించింది. పల్నాడు జిల్లాలో ఒక ఫ్రై ఫైర్ బ్రాండ్ గా కూడా కొంత యాక్టివ్ రోల్ పోషించిన వేళ మళ్ళీ తీసుకుపోయి రేపల్లి అంటున్నారు. ఆమెకు అర్థం కాని పరిస్థితి. ఈ విధంగా కాన్స్టిట్యున్సీస్ మార్చుకుంటా కనుక ఆమెకి వెళ్తే రాబోయే రోజుల్లో రాజకీయంగా ఆమె సక్సెస్ అవుతుందా? అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆమెను యాక్టివ్ చేస్తారా? ఎందుకంటే vidudala rajini వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిన టైంలో ఉద్యోగాలు ఇప్పిస్తామని, అదేవిధంగా వాళ్ళ పిఏ కానీ వాళ్ళ మరిది కానీ ఇతర ఇతర కారణాల వల్ల కూడా చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీలో ఆమెకు బ్యాడ్ నేమ్ తీసుకుని వచ్చారని కూడా కొంత ఇబ్బంది ఉంది. అదేవిధంగా క్యాడరు ఆమెకు అంత ఇదిగా కూడా కనెక్ట్ కావట్లేదని మెయిన్ అక్కడ వైసీపీ నేతలు చెప్పేటువంటి అంశం. సో రాబోయే రోజుల్లో ఆమె మరింత దూకుడుగా ముందుకెళ్లాలంటే అక్కడ క్యాడర్ తోటి ఉన్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని చిలకలూరిపేటకు లీడర్గా రావాలంటే చాలా మంది అందుబాటులో ఉన్నారు. మనకి రెండు వేల ఇరవై నాలుగు ఓటమి తర్వాత చిలకలూరిపేటలో పోటీ చేయటానికి చాలా మందికి వైసీపీ వైపుకు రావటానికి కూడా vidudala rajini ఆ ప్లేస్ నుంచి, ఆ ఫ్రేమ్ లో నుంచి ఆమెను బయటకు కనుక తప్పిస్తే చిలకలూరిపేటకు వచ్చి రాజకీయం చేయడానికి కూడా చాలా మంది బీసీ లీడర్స్ ఉన్నారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమెను మళ్ళీ రేపల్లెకి కనుక తీసుకెళ్లి రేపల్లో కనుక ఒక బలమైనటువంటి వాయిస్ అనగాని సత్యప్రసాద్ను ఢీ కొట్టేటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి, ఎందుకంటే రేపల్లె చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మత్స్యకార ఓటింగ్ ఎక్కువ, ఏమో ముదిరాజ్ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి రాబోయే రోజుల్లో అది ఆమెకు బలంగా కూడా మరి ప్లస్ అయ్యేటువంటి అంశం. సో ఈ పరిస్థితుల దృష్ట్యా కూడా ఆమెను రేపల్లెకు బదిలీ చేయాలని అధిష్టానం నిర్ణయం తీసుకుంది. సో ఆ నిర్ణయమే శిరోధార్యమని ఇప్పటికే కూడా అధిష్టానంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు విడదల రజనికి స్ట్రాంగ్ గా చెప్పినట్టు సందర్భం. సో అప్పటి నుంచి అంతర్మదనంలోకి వెళ్ళినటువంటి ఆమె సైలెంట్ గా కూడా పేటలోనే ఆమె రాజకీయం మొదలు పెడుతుందా, లేకపోతే అధిష్టానం మాట మీద తల ఉంచుకొని మరి రేపల్లె వెళ్తుందా అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఫైనల్ గా కూడా అధిష్టానం నిర్ణయం ఫైనల్ కాబట్టి మరి పేట వదిలి రేపల్లికి వెళ్తుందా, ఆమె అక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలతో చర్చించుకొని మరి అంతర్మదనంలో నుంచి సైలెంట్ మోడ్లో నుంచి బయటకు వచ్చి రాజకీయంగా మళ్ళీ నిలదొక్కుంటుందా అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా vidudala rajini రాజకీయాల్లో తనకంటూ ఒక పుస్తకంలో ఒక పేజీని క్రియేట్ చేసుకున్నటువంటి వ్యక్తిగా కూడా మరి విడదల రజనీని చెప్పుకోవచ్చు.